నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాశుల వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి, అట్లాగే ఈ 12 రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకుంటే ఎటువంటి అనుకూలత కలుగుతుంది, దైవానుగ్రహం దైవబలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి, అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ 12 రాశులు ఏ రకంగా ఉంటాయి అనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 12 రాశుల్లో ఈ అక్టోబర్ 18న విశేషంగా గురుడు మారాడు. గురుడు మారడం వల్ల కొన్ని రాశుల వారికి అనుకూలతలు ఉంది, అలాగే కొన్ని రాశులకు ప్రతికూలత ఉంది. అట్లాగే శని వక్రం నుంచి మావస్థితికి వచ్చేసాడు, తద్వారా అనుకూలతలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాలు అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అట్లాగే నవగ్రహ అనుకూలత, ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ 12 రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ ఏ రాసుల్లో ఉన్నాయి, ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వాటి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది, మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను. అన్నీ కూడా చక్కగా ఈ 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో, ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నాను. అట్లాగే ఈ యొక్క రాశి యొక్క స్థితిగతి, మేషరాశికి అధిపతి కుజుడు, వృషభ రాశికి శుక్రుడు, మిథున రాశికి బుధుడు, కర్కాటక రాశికి చంద్రుడు, సింహరాశికి రవి, కన్యారాశికి బుధుడు, తులారాశికి శుక్రుడు, వృశ్చిక రాశికి కుజుడు, ధనురాశికి గురుడు, మకర రాశికి శని, కుంభరాశికి శని, మీనరాశికి గురుడు. వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి, లగ్నాన్ని బట్టి, లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. సింహరాశి వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. మరి రాశ్యాధిపతి రవి కాబట్టి ఈ రవి గత కొంతకాలంలో పడుతున్న ఇబ్బందులు అవన్నిటి నుంచి కూడా బయటపడేసే అవకాశం ఈ నెలలో ఖచ్చితంగా ఉంది. ఈ రాశ్యాధిపతి రవి అనుకూలంగా ఉండటం వల్ల అన్ని ప్రతికూలతల నుంచి బయటపడి ఈ నెలలో ఖచ్చితమైన అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది.
విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు రాణింపు వస్తుంది. గతంలో ర్యాంకు తగ్గిన వారు కూడా ఈ నెలలో మళ్ళీ ర్యాంకు పుంజుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మంచి చదువు చదువుతారు. మంచి విద్యలో ముందు అడుగు వేయే అవకాశం simha rashi వారికి ఖచ్చితంగా. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో ఈ నెలలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు రావడం, మంచి ఉద్యోగాలు రావడం అనుకూలతలు ఖచ్చితంగా ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొంతకాలంగా వివాహ సంబంధాలు వచ్చినా సెట్ కాకపోయిన వారికి ఈ నెలలో సెట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. మంచి సంబంధాలు రావటము, వివాహం కుదరటము, అనుకూలమైన భార్యాభర్తలు అవటం, ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఈ నెలలో. సంతానం గురించి ఎదురు చూసేవారికి సంతాన అనుకూలత ఈ నెలలో శుభవార్తలు వినే అవకాశం. గత కొంతకాలంగా ఇంకా ఎప్పుడు సంతానం కలుగుతుంది అనుకునే వారికి కూడా ఈ నెలలో ఖచ్చితంగా చక్కగా అనుకూలతలు వచ్చే అవకాశాలు, సంతాన పరంగా ఇబ్బంది లేకుండా అనుకూలతలు వచ్చే అవకాశం ఈ నెలలో ఖచ్చితంగా. అలాగే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపార పరంగా గత కొంతకాలంగా నష్టపోయినటువంటిది ఈ నెలలో పుంజుకుని వ్యాపారం లాభంలోకి వెళ్ళడం, తద్వారా కొంచెమైనా అనుకూలత వచ్చే అవకాశాలు ఖచ్చితంగా, వ్యాపార అనుకూలత ఖచ్చితంగా ఉంది. అట్లాగే విదేశీ యానం ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారు గత కొంతకాలంగా నష్టపోయిన స్టాక్స్ నుంచి ఇప్పుడు స్టాక్స్ పెరగడం ద్వారా మళ్ళా పుంజుకునే అవకాశం, స్టాక్ మార్కెట్స్ అనుకూలంగా ఉంది. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగం కూడా గత కొంతకాలంగా పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఈ నెలలో ఖచ్చితంగా ఉంది. రాశ్యాధిపతి రవి అనుకూలంగా ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఈ నెలలో ఉన్నాయి. రియల్ ఎస్టేట్లో కూడా విజయ కేతనం ఎగరవేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. రియల్ ఎస్టేట్ రంగం కూడా బాగుంది ఈ నెలలో. అలాగే సినీ రంగం చూసుకున్నట్లయితే కావాల్సిన మూవీస్ అన్నీ కూడా సమయానికి రిలీజ్ అవ్వటము, తద్వారా అవి మంచి హిట్ అవ్వటము ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే గ్రహానుకూలత ఉండటం వల్ల సినీ పరిశ్రమ కూడా ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి. చూశారు కదండి, మరి వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే గతంలో చూస్తే ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అనుకూలతలు ఉండడం వల్ల చిన్న చిన్న ఇబ్బందుల నుంచి బయటే అవకాశం ఖచ్చితంగా. వ్యవసాయ పరంగా చూసుకున్నా కూడా వ్యవసాయ రంగం ఖచ్చిత అనుకూలతంగా ఉంటుంది. ఆరోగ్యం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు వహించాలి, లేదంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశివారు విశేషంగా ఆదిత్య హృదయం పారాయణ చేయటము ప్రతినిత్యము కూడా, అట్లాగే శని పింగళ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేయడం ద్వారా అష్టమ శని ఇబ్బందులు లేకుండా మంచి ఆరోగ్యం అది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఈ రెమెడీ పాటించి ఆ యొక్క భగవత్ అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్ రత్న వారి. నమస్కారం. ఈ యొక్క నవంబర్ నెలలో 12 రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్నది వివరంగా చెప్పడం జరిగింది. మీకు ప్రతి ఒక్కరూ కూడా గ్రహ అనుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేరు. ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కని యొక్క దైవనామ స్మరణ చేసుకోవటము, ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు, అర్చనలు, పూజలు, హోమాలు ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రాశ్యాధిపతులు బలంగా ఉంటే, రాశ్యాధిపతులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా గ్రహ అనుకూలత వల్ల ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడింది. అందువల్ల మీరు వివాహపరంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి. మీకు ఎందుకు ఆలస్యం అవుతోంది వివాహం అనే దాని గురించి చక్కటి రెమెడీ ఉంటుంది, దానికి ఏం చేయాలన్నది నేను చెప్పను. సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో, దాని ద్వారా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీకు ఆలస్యం అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము, దాని యొక్క పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతాయి. వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగాలు రాకపోయినా, అలాగే చదువులో వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి, అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం, సమస్య మీది పరిష్కారం నాది, ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది. మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతక పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే, ఎటువంటి గ్రహ అనుకూలత లేదో గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దాన జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీకు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రీన్ పై రోల్ అవుతూ ఉంటుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిష్ రత్న వారి గ్రహీత. నమస్కారం. నన్ను సంప్రదించండి.